హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే సింపుల్గా ఉల్లిపాయ పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ అనేది ఆన్ చేసి దాని మీద ఒక ప్యాన్ లేదా గిన్నెనైతే పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి మూడు లేదా నాలుగు చెంచాల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువగా మెంతులు అయితే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు కారానికి తగ్గట్టుగా పదకొండు లేదా పన్నెండు వరకు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే వేయించినవి మీకు చూపిస్తున్నాను, ఆ క్లిప్ అనేది ఇక్కడ మిస్ అయింది. తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ అనేది లేకపోతే one or two tablespoon వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడిగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే నాలుగు వరకు అయితే తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే అలానే కలుపుతూ ఉండాలి. తర్వాత దాంట్లోకి ఒక మీడియం సైజ్ టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ముందుగా మనం రెండు లేదా మూడు రెమ్మల వరకు చింతపండునైతే నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను అయితే సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు అనేవి కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేయాలి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని వాటర్ లేకుండా అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని గ్రైండ్ చేసేటప్పుడు మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకూడదు, కొంచెం పలుకుగానే గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత పచ్చడికి అయితే తాలింపు వేసుకోవాలి. అందుకు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అందుట్లోకి three or four tablespoon వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు లేదా మూడు రెమ్మల వరకు కరివేపాకునైతే వేసుకోవాలి. అలానే ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని అందుట్లోకి వేసి ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా ఉల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కామెంట్లో పిన్ చేస్తా, చూసేయండి.